జిల్లా కలెక్టర్ ని కలిసిన నంద్యాల మార్కెట్ కమిటీ సభ్యులు నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్ గుంటుపల్లి హరిబాబు మరియు వైస్ చైర్మన్ రంగప్రసాద్, డైరెక్టర్లు పిట్టల మదర్ స్వామి నాయక్, రవి, నూర్ బాషాలు జిల్లా కలెక్టర్ ని కలిసి మార్కెట్ యార్డ్ అభివృద్ధికి కావాల్సిన నిధులను కేటాయించాలని, అలాగే మార్కెట్ యార్డ్ గోడౌన్లో ఉన్న ఈవీఎంలు, గోడౌన్లకు బకాయిలు ఎన్నికల కమిషన్ చెల్లించలేదని వెంటనే ఇప్పించి మార్కెట్ యార్డ్ అభివృద్ధికి సహకరించాలని జిల్లా కలెక్టర్ ని కోరిన కమిటీ సభ్యులు. మిర్చి కొనుగోలు కేంద్రాన్ని మరింత అభివృద్ధి చేసి రైతులకు మార్కెట్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. మార్కెట్ కమిటీ కోరిన విషయాలపై సానుకూలంగా స్పందించి తగు చర్యలు తీసుకుంటానని తెలిపిన జిల్లా కలెక్టర్ రాజకుమారి.
మార్కెట్ యార్డ్ సమస్యలపై కొన్ని అక్కడ జరుగుతున్న అసాంఘిక కార్యకలాపాలపై చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అలాగే చైర్మన్ దృష్టికి వచ్చిన కొన్ని సమస్యలు కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ తక్షణమే అమలు చేసే దిశగా చర్య తీసుకుంటానని తెలియపరచడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉంటున్నాను.
అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ నూతనంగా ఏర్పాటైన తర్వాత మా చైర్మన్ గారు అయినటువంటి హరిబాబు అన్న గారిని, తర్వాత వైస్ చైర్మన్ ఆ, రంగప్రసాద్ గారిని, ఆ, మేము కమిటీ సభ్యులందరం కలిసి మొట్టమొదటిసారిగా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. రానున్న రోజుల్లో రైతులందరికీ ఉపయోగపడేలాగా, మరింత అభివృద్ధి చెందేలాగా, మా హయాంలో జరిగేలాగా ఆ, అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. జై హింద్.
వెళ్ళాము. ఆమె మన చైర్మన్ చెప్పినట్టు సరే చేస్తామని చెప్పినారు. దాన్ని బట్టి మన చైర్మన్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మా నంద్యాల మార్కెట్ యార్డు కమిటీ నూతనంగా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా మన జిల్లా కలెక్టర్ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆమెకి మా కమిటీ తరపున మేము పరిశీ ఈ వారం పది రోజుల్లో మేము పరిశీలించిన కొన్ని సమస్యలను ఆమె దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు ఆ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించారు. మొదటగా రైతులు ధాన్యం స్టాక్ పెట్టుకునే గోడౌన్లని గత ప్రభుత్వంలో ఈవీఎంలుగా మార ఈవీఎంలు స్టాక్ పెట్టుకునే గోడౌన్లుగా మార్చి అద్దె ప్రాతిపదికన అద్దె చెల్లిస్తామని చెప్పి ఇంతవరకు అద్దె చెల్లించలేదు. ఆ ఈవీఎంలు ఉండడం వల్ల రైతులు ధాన్యము వర్షాకాలంలో ధాన్యం తడవడానికి వాటికి ఆస్కారం ఏర్పడినప్పటికీ ఇక్కడ పెట్టుకోవడానికి ఎలాంటి సౌకర్యాలు కల్పించలేకపోతున్నాము గవర్నమెంట్ తరఫున. అందువలన మార్కెట్ యార్డు తరఫున రైతులు కోరిక మేరకు ఆ ఈవీఎంలు వేరే సాటికి తరలించి ఆ గోడౌన్లను రైతులకు ఉపయోగపడే విధంగా ధాన్యం నిల్వ చేసుకునేందుకు మేడం గారు కృషి చేస్తారని మేము వారిని కలవడం జరిగింది. వారు దాని విషయమై సానుకూలంగా స్పందించడం జరిగింది. తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇంకొక విషయము, నంద్యాల మార్కెట్ యార్డ్ నందు మిర్చి కొనుగోలు జరుగుతున్నవి. అవి నంద్యాల మార్కెట్ యార్డ్లో కాకుండా ఏసీ గోడౌన్ల దగ్గర అమ్మకం కొనుగోళ్ళు ప్రైవేట్గా జరుపుతున్నారు వ్యాపారస్తులు. ఆ విషయము మనం కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు దాని మీద తగిన చర్యలు తీసుకొని యార్డు అభివృద్ధికి మిర్చి కొనుగోళ్ళు యార్డులోనే జరిగే విధంగా తగిన ఆదేశాలు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. అందువలన మేము కలెక్టర్ గారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మొత్తం ఇప్పుడు ఎన్ని గోడౌన్లు ఉన్నాయన్న? ఎన్ని గోడౌన్లలో అద్దె చెల్లిస్తున్నారు?
అది మళ్ళీ మాట్లాడదాం. అది ఈ కలెక్టర్ గారిని కలిసిన సందర్భం వరకే ఇది మాట్లాడదాం. మిగతాది మళ్ళీ ఒకరోజు మిగతా అన్నీ చెప్తాము.